అందరికీ ప్రభువుకి వందనాలు. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే బైబుల్ తీసుకొని, నేను నాకు వచ్చిన సమస్య అంటే నాకు వచ్చిన సమస్య అంటే నా నా ఇంట్లో ఉన్న సమస్యలను బట్టి నేను దేవుని ప్రార్థించడానికి ముందుకు వచ్చానండి. ఈ చిన్నతనంలో మామూలు అంటే చిన్నప్పటి నుంచి చదువులు గిదువులు కానీ ఏదైనా కానీ ఇంట్లో సమస్యలు కానీ మిడిల్ క్లాస్ మెంటాలిటీ అనేది ఉంటాయి కాబట్టి అలాంటి సమస్యలు అనేటివి చాలా ఉంటాయండి, ఉన్నాయి కూడా. అయితే అప్పుడు తెలియని వయసులో ఎటువంటి చర్చికి అయితే పోలేదు. ఉంది గుండెల్లో ఉన్న ప్రేమ ఉంది, భయం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ నేను ఎటు చర్చికంటూ ఎక్కువ పోలేదండి. ఎప్పుడో ఫెస్టివల్ పోతే ఫెస్టివల్కి పోతాను. అందుకే నేను అంతగా ఆరాధించలేదు దేవుణ్ణి. కాబట్టి నే నాకంటూ సమస్య అంటే ప్రతి ప్రతి ఇంట్లో ఉంటుంది బాధ. సమస్య అనే బదులు బాధ అనవచ్చు. ఆ బాధ అనేది నాకు టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయిందండి. ఇంకా మ్యారేజ్ అయిందంటే సెటిల్ అంటే ఇంటూ తింటుంటాం, ఉంటుంటాం, జాబ్ చేస్తుంటాం, అంటుంటాం. కానీ నాకున్న సమస్య ఏంటంటే సెవెన్ ఇయర్స్ అవుతుందండి మ్యారేజ్ అయ్యి, పిల్లలు అయితే కాలేదండి. ఆ పిల్లల కోసం తిరిగిన హాస్పిటల్ లేవు, ఎక్కడ చూసినా ఇదే, అన్నీ బాగున్నాయి బాగున్నాయి, ట్యాబ్లెట్లు వాడుతున్నాం, అన్నీ యూజ్ చేస్తున్నాం. ఆ ట్యాబ్లెట్ల వల్ల ఏమి యూజ్ ఉందంటే మేమున్న వెయిట్కి ఇంకా పెరగడం కానీ అలాంటివి అవుతున్నాయి. ఉన్న సమస్యలు అలాంటివి అనమాట. అందుకే దేవుణ్ణి ఆరాధించాలని నేనైతే గట్టి సంకల్పంతో ఉన్నాను అనమాట. అందుకని నేను దేవుని ఆరాధించి ఇంకా నాకైతే ఛానల్లో అనమాట నేను వంట వంటలు చేస్తుంటాను. అలాగే నాకు నా నలుగురికి ఉపయోగపడుతుందని నేను బైబుల్ చదవడం స్టార్ట్ చేస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథం అదే నేను నేను చదివి నాకు అర్థమవుతుంట, ఇంకా మీ మీకు కూడా ఏమన్నా అర్థం అర్థమవుతుందేమో, అలా ఎవరైనా నాతో పాటు కొంతమంది మారుతారేమో అనే ఉద్దేశంతోనైతే చదువుతున్నానండి. ఎవరినైతే కించపరిచే విధానం అయితే కాదండి. కాబట్టి నేను బైబుల్ అనేది చదవడం స్టార్ట్ చేశాను. పాత నిబంధనలో పాత నిబంధన అయితే చదువుతానండి. బైబుల్లో కొత్త నిబంధన పాత నిబంధన ఉంటుంది కదా, పాత నిబంధనలో నేనైతే చదువుతున్నానండి స్టార్టింగ్ నుంచి. ఫస్ట్ అధ్యాయం ఆదికాండం అనమాట. ఆదికాండం తీస్తున్నాండి. ఆదికాండం ఫస్ట్ అధ్యాయం చేస్తున్నాను, చదువుతున్నానండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజి సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడించుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగులునియు చీకటినియు రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తము అస్తయమును ఉదయమును కలగగా ఒక దినమయ్యెను. మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను జలములను వేరుపరచును కనుకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము చేసి విశాలము కింద జలములను విశాలము మీది జలములను వేరుపరచ పరగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగగా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశం కిందనున్న జలము ఒక చోటనే కూర్చబడి ఆరి ఆరిన నేల కనబడెను కనుకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రం అని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల జలమిచ్చు జ జల జలములను భూమి మెలించుగాకని పలుకగా ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మెలిపించగా అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినము దినమాయెను. దేవుడు పగటి పగటి రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విలముల మందు జ్యోతులు కలుగను గాక గని కలు కలుగును గనియో గాకనియు అవి సూచనలను కాలమును దిన సమ సంవ సంవత్సరములను సూచనటకై యుండు గాకనియు. భూమి మీద వెలుగునిచ్చుటకు అవి ఆకాశమందు జ్యోతులై యుండి గనికయు పలికెను.
ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రాలను చేసెను. భూమి మీద వెలుగు చుట్ట వెలుగు చుట్టుటకును పగటిని రాత్రిని వేలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటను. దేశము ఆకాశం విశా విశాలమందు వాటినుంచెను. అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును గనుక నాలుగవ దినమాయెను. దేవుడు జీ జీవము కలిగి చలించు వాటిని జలములో సమృద్ధి పుట్టించెను గనుకనియు గాకనియు పక్షులు భూమిపైని ఆకా ఆకాశ విశాలంలో ఎరుగును గాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి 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 ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామృత్యువులను జీవ కలిగి చలించు వాటినన్నిటినీ దాని దాని ప్ర జాతి ప్రకారం రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మీరు ఫలించిన అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి యుండియునియు పక్షులు భూమి మీద విస్తరించును గనుకయు వాటిని ఆశీర్వదించును. అస్తమయమును ఉదయమును గలు కలుగక ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారం జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారం పక్షులను, పురుగు పురుగులను, అడవి జంతువులను భూమి మీద పుట్టి పుట్టించుగాకని పలికెను. ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆ ఆయా ఆయా జాతుల ప్రకారం అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారం పక్షులను, ఆయా జాతుల ప్రకారం నేలను ప్రా ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదుము. వారి సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను పక్షులను సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలు ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తమ స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. దేవుడు వారి ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్త విస్తరించి భూమిని నిండించి దానిని లోకపరచుకుని లోపరుచుకొనుడి.
సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీ మీకిచ్చి ఉన్నాను. అవి మీ ఆక ఆహా కహారమగును. భూమి మీద నుండు జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులను, పచ్చ చెట్లన్నీ ఆహారమగునని పలికెను. ఈ ఆ ప్రకారమైన దేవుడు తాను చేసిన నది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. ఆది కాండం ఫస్ట్ అధ్యాయంలో నేను నేను చదువుకున్న ప్రకారం ఏంటంటే, పగులు రాత్రి అనేది దేవుడు సృష్టించాడని బైబిల్లో ఉంది. అదేవిధంగా ఒక స్త్రీని పురుషుని కూడా సృష్టించాడని ఆది కాండం ఫస్ట్ అధ్యాయంలో ఉంది. అలాగే జీవరాశులని, పక్షులని, వేల నేలపై నడుస్తున్న పురుగులను కానీ ఆకులను కానీ మనుషులకి ఆహారం ఇచ్చి ఇచ్చినది కానీ ఫస్ట్ అధ్యాయంలో ఉందన్నమాట. నాకు తెలిసింది, అది నాకు అర్థమైంది అనమాట. ఫస్ట్ అధ్యాయము. రెండో అధ్యాయం చదువుతానండి. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడు చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినముగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అన్ని అన్నిటినీ ఏడవ దిన దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఎలనగా దానిలో దేవుడు తాము చేసినన్నిటి సృజించి నట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూకా భూమి భూమి ఆకాశములు సృ సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది కూడా పొలమందలి ఏ పొద పొదయు భూమి మీద మండ మండలేదు, పొదమందలి ఏ చెట్టును మొలవలేదు. ఎలానగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి మీద నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రంలో జీవవాయువును ఊద ఊదవగా నరుడు జీవ జీవాత్మ ఆయెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల మీద మే మొలిపించెను. మరియు ఆ తోటను తడుపు తడుపుటకు ఏదే ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను, అది హవీలా దేశమందు చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోలో బోలోను గోమే గోమేధికమును దొరుకును. రెండవ నది పేరు గీహోను, అది కుషు దేశమందు చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దేకులు హిద్దేకులు, అది అష్షూరు తూర్పు చుట్టూన పారుచున్నది. నాలుగవ నది ఎఫ్రటిస్ ఎఫ్రటిస్. మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదెను తోటను సేద్య సేద్యపరచుటకు దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని కా కాజ్ఞాపించెను. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వాని సాటి అయిన సహాయము నాకు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదించుకును చేయుదనించుకును. దేవుడై దేవుడైన యెహోవా ప్రతి భూ భూజంతువును ప్రతి ప్ర ఆకాశ పక్షిని నే నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగింది. అప్పుడు ఆదాము సమస్త పక్షులను పక్షకును ఆకాశ పక్షులను సమస్త భూజంతువులకును పేరు పెట్టును. ఆయనను ఆదామును సాటి అయిన సహాయము దానికి లేక పోయెను.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజే చేసి అతడు నిద్రించుచున్నప్పుడు అతని పక్క టెముకల్లో ఒక ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూ పూడ్చి వేసెను. తర్వాత దేవు దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకువచ్చెను. అప్పుడు ఆదాము నిట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరుల నుండి తీయబడును గనుక వారి నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను అతుక్కునెను, వారు ఏ ఏక శరీరమై ఉందురు. అప్పుడు ఆదాము తన భార్య భార్య భార్యయు వారందరూ దిగంబ దిగంబరులుగా నుండిరి. అయితే వారు సిగ్గు ఎర ఎరగక ఉండిరి. రెండో అధ్యాయం అండి, నేను చదివినాను, నాకు అర్థమైంది చెప్తాను. ఆకాశం భూమి రెండు చేశాడండి. ఆకాశం భూమి అంటే ఇంకా భూమికి సంబంధించిన నదులని నదులని ఉన్నాయి కదా, ఒక ఆ నీరు అనేది దేవుడు ఇచ్చాడు. ఫలములు మొత్తం తోటలో వృక్ష ఫలములు తన చెడు చెడు లేకుండా నీళ్ళు అనేది ఆ మనం మంచి చెడులతోనూ ఉండే నదులన్నీ కానీ ఇచ్చి మంచికి మనకి ఫలం ఇచ్చేటట్టు వాటర్ని ఇచ్చాడు. తర్వాత మన నేను మ్యారేజ్లో పాస్టర్ గారు చెప్తారు కదండి, నరుడ ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని ఒక చెప్తారండి. నాకు ఈరోజు స్టార్టింగ్లో తెలిసింది, అది దేవుడు సృష్టించాడంట. మన పక్క టెంపుల్లో తీసుకొచ్చి ఒక స్త్రీని నిర్మించి ఒక స్త్రీని చేశారంట. అది అనేది ఫస్ట్ అధ్యాయం రెండో అధ్యాయంలో అయితే ఉందండి. దేవుడు ఇంత ఒక మంచి రూపం కానీ చుట్టుపక్కల జీవరాశులను కానీ భూమిని కానీ ఫలములు కానీ ఇంత సృష్టించాలనేది ఉందండి. ఇంకొకటి నేను చదువుతుంటే నాకు ఎట్లా ఉందంటే నాపై ఏదో చల్లగా మొత్తం దేవుడు దేవుడు కృప చేయి పెట్టి ఉన్నట్టు అనిపిస్తుందండి. అంత ఫీలింగ్ ఉందన్నమాట. మీరు కూడా మీరు కూడా బైబుల్ చదువుతారని నేనైతే ఆశిస్తున్నానండి. అంటే ఈరోజు అయితే రెండో అధ్యాయం వరకు చదివాను. రోజు నేను చదవాలని నేనైతే దేవుని ప్రార్థిస్తున్నానండి. నాకు ఆ ఓపిక ఇవ్వాలని కూడా దేవుని కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో ఇంతవరకే రెండో అధ్యాయం వరకు ఉందండి.
మీరు కూడా చదువుతారని నేను భావిస్తున్నాను. మీకు ఏమన్నా దీంట్లో ఏమన్నా తెలిసింటే కొంచెం కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.